హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో అప్పుల అంశానికి సంబంధించి వాస్తవం ఏంటి వాస్తవం ఏంటి అంటే వాస్తవం అసెంబ్లీలో ప్రభుత్వం చెప్పింది. ఆ వాస్తవం ప్రకారం ఆరున్నర ఏడు లక్షల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన అప్పు ఉంది, కార్పొరేషన్ అప్పులతో కలిపి, ప్రభుత్వం గ్యారంటీ ఇచ్చిన అప్పులతో కలిపి. బట్ ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు అధికారంలో ఉన్న కూటమికి సంబంధించిన రాజకీయ పార్టీలు గడిచిన ఐదు సంవత్సరాలుగా చెప్తూ వస్తున్నమాట, ఆంధ్రప్రదేశ్ అప్పుల్లో కూరుకుపోయింది, శ్రీలంక అయిపోయింది, జింబాబ్వే అయిపోయింది, అసలు ఎవడు అప్పులు ఇచ్చే పరిస్థితులు లేదు, పదమూడు పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశారు అంటూ చెప్తూ వచ్చారు. బట్ వాస్తవం అది కాదని అదే కూటమి సర్కారు అసెంబ్లీ సాక్షిగా నిన్న చెప్తోంది. సో అసెంబ్లీ సాక్షిగా మీ కూటమి సర్కారే ఇలా చెప్పింది అంటూ నిన్న ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. ఆయన ప్రతిపక్ష నేతగా కూటమి గుర్తించకపోవచ్చు, కానీ ఉన్నది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీ కమ్యూనిస్ట్ పార్టీలు, కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అసెంబ్లీలో కూడా సభ్యులు ఉన్నారు కాబట్టి వాళ్ళని ప్రతిపక్ష పార్టీ అందాం. ప్రతిపక్ష నేత అనే విషయం పక్కన పెడితే ప్రతిపక్ష పార్టీ అందాం. సో ఆ ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన నాయకుడు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి సుదీర్ఘంగా ఇగో ఈ సమయంలో మీరు ఇలా చెప్పారు, బట్ అసెంబ్లీ రికార్డ్స్ ప్రకారం ఇది, సో మేము చేసిన అప్పులు కూడా ఇవి, దుష్ప్రచారం చేశారు కదా అంటూ సుదీర్ఘంగా ఒక గంట గంటన్నర సేపు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. సో ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పైన యూజువల్గా అయితే ప్రభుత్వం వైపు నుంచి ఎవరో ఒకరు స్పందించాలి. మంత్రులు, ప్రభుత్వానికి సంబంధించిన బాధ్యులుగా ఉన్నవాళ్ళు, జగన్మోహన్ రెడ్డి చెప్పింది తప్పు కదా, మేము అసెంబ్లీలో చెప్పింది ఇది, ఈయన ఇంకో రకంగా వక్రీకరించారు, లేదా అసెంబ్లీలో చెప్పిన దానికి కాకుండా ఇంకా చేసిన అప్పులు వేరే ఉన్నాయి, మేము లోపల దాచిపెట్టాం తర్వాత చెప్తామనో, లేదా మేము పదమూడు లక్షల కోట్లని గతంలో చెప్పింది తప్పు, ఆరున్నర లక్షల కోట్లే అప్పులు ఉన్నాయనో, ఏదో ఒకటి ప్రభుత్వం వైపు నుంచి ఒక రియాక్షన్ రావాలి. బట్ ప్రభుత్వం వైపు నుంచి రియాక్షన్ రావట్లా. ప్రభుత్వం అసలు ఈ అంశాన్ని విన్ మేము వినలేదు, మేము చూడలేదు, మాకు కనపడట్లేదు అన్నట్టు బిహేవ్ చేస్తోంది. సో ప్రభుత్వం ఈ అంశంలో దొరికిపోయినట్లు భావిస్తోందా, లేకపోతే ప్రభుత్వం ఈ అంశంలో రియాక్ట్ అవుతే అనవసరంగా మనం ఇప్పటి వరకు చేసిన దుష్ప్రచారం అనేది ప్రజలకు తెలిసిపోతుంది అనుకుంటుందో తెలియదు. కానీ ప్రభుత్వం స్పందించట్లేదు, మూడు రాజకీయ పార్టీలు స్పందించట్లేదు. ఢిల్లీకి వెళ్ళి ఆర్థిక శాఖ మంత్రి కంప్లైంట్ కూడా చేసి వచ్చిన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు ఈ అంశంపై స్పందించడానికి ఓపిక తీరిక లేదు. ఆంధ్రప్రదేశ్లో అప్పుల కుప్పగా మారిపోయింది అంటూ ప్రతి మంగళవారం ముందు ఈరోజు కూడా అప్పులకు పోతున్నారు సర్కారు అంటూ పదే పదే వందల ఆర్టికల్స్ రాసిన ఆంధ్రప్రదేశ్లోని ప్రధానమైన మీడియాకి కూడా ఈ అంశం పట్ల స్పందించడానికి తీరిక ఓపిక లేకుండా పోతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రజల పక్షాన మాట్లాడుతున్న వాళ్ళైతే, ఆంధ్రప్రదేశ్ ప్రజల కోణంలో ఆలోచించే వాళ్ళైతే, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు వాస్తవాలు చెప్పాలనుకుంటున్న వాళ్ళైతే, ఆంధ్రప్రదేశ్ ప్రజల కళ్లకు గంతలు కట్టకుండా ఉండాలి అనుకుంటున్న వాళ్ళైతే అప్పుల విషయంలో అసలు వాస్తవం ఏంటో చెప్పాలి కదా. చెప్పకపోగా గంటన్నర సేపు మాజీ ముఖ్యమంత్రి పెట్టిన ప్రెస్ కాన్ఫరెన్స్ని పదమూడవ పేజీలో పది లైన్లు రాసిందో పత్రిక, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మేమే ప్రతినిధులు అని చెప్పుకునే పత్రిక పదమూడవ పేజీలో పది లైన్లు రాసింది. ఆంధ్రప్రదేశ్లో అసలు జర్నలిజం అంటేనే మేము, తెలుగు భాష అంటేనే మేము, తెలుగు నేలంటేనే మేము, తెలుగు ప్రజలకి ఎలా బ్రతకాలో కూడా నేర్పించింది మేమే అని చెప్పుకునే మరొక చాలా గొప్ప పత్రిక అసలు ఈ అప్పులకు సంబంధించిన అంశం పైన ఐదు లైన్లు వార్త కూడా రాయలా. ఐదు లైన్లు, ఓ పదిహేను ఇరవై పదాలు కూడా రాయడానికి మనసు రాలేదు. సో ప్ర ఈ పత్రికలు రెండు గతంలో ఏం చేశాయంటే వాళ్ళ ఒపీనియన్ చెప్పేశాయి. చాలా ఆర్టికల్స్ ఉన్నాయి, చాలా ఆర్టికల్స్ పదమూడు లక్షల కోట్లు, పద్నాలుగు లక్షల కోట్లు అంటూ రాజకీయ పార్టీలు చెప్పిందంతో సంబంధం లేకుండా వీళ్ళే రీసెర్చ్ చేసి, వీళ్ళే కొంతమంది ఎకనామిస్టులను సృష్టించి ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ఇమేజ్ని డ్యామేజ్ చేశారు. ఆంధ్రప్రదేశ్ అప్పుల్లో కూరుకుపోయింది, ఆంధ్రప్రదేశ్ వైపు ఎవరు వెళ్ళకండి అంటూ ఒక స్కేర్ క్రియేట్ చేశారు పారిశ్రామికవేత్తలకు. ఆంధ్రప్రదేశ్లో ఆర్థిక నిర్వహణ అస్తవ్యస్తంగా ఉంది అంటూ ఆంధ్రప్రదేశ్లో ప్రధానమైన మీడియా మీరే కాబట్టి ఆ రకమైన సౌండ్ చేస్తూ వచ్చారు. బట్ ఇప్పుడు అసలు నిజం చెప్పాల్సి వస్తుంది. అసెంబ్లీలో లేని అప్పులు తీసుకొచ్చి చూపించలేరు కాబట్టి చెప్పారు. సో ఆ మాట చెప్తే ఇన్ని రోజులు మనం చెప్పిందంతా తప్పు అని ప్రజలు అనుకుంటారేమోనని నిన్న బయటపడ్డ నిజాలను మూడు నాలుగు లైన్లు కూడా రాయడానికి మీకు మనసుకు రాలేదంటే, మీరు మౌనం పాటిస్తున్నారంటే ఐదేళ్ల పాటు మీరు అబద్ధాలు చెప్పారు అని మీకు మీరు బయటపడ్డట్టు, ఐదేళ్ల పాటు మీరు చెప్పినవన్నీ అబద్ధాలు అని మీరే అంగీకరించినట్లు. లేకపోతే మౌనం పాటించాల్సిన అవసరం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గంటన్నర సేపు చెప్పిందంతా అబద్ధం, మేము ఐదేళ్ల పాటు చెప్పిందే అక్షర సత్యం, ఆంధ్రప్రదేశ్ అప్పులు ఆరున్నర కోట్లు కాదు పదమూడు లక్షల కోట్ల పైన అని రాసే దమ్ము ధైర్యం ఈరోజు ఐదేళ్లుగా రాసిన పత్రికలు ఉందంటే ఖచ్చితంగా లేదని ఈరోజు నిరూపించుకున్నారు. సో ఆంధ్రప్రదేశ్ ప్రజల కోణంలో, ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ఇమేజ్ కోణంలో, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్ అవసరాల కోణంలో, ఆంధ్రప్రదేశ్కి భవిష్యత్తులో పెట్టుబడులు రావాల్సిన కోణంలో ఆలోచించాల్సిన పత్రికలు ఆ దిశగా ఆలోచన చేయట్లేదు. తప్పు చేశారు, మీరు పార్టీల ఎజెండానే మోసారు, పార్టీల కోసమే పనిచేశారు, నో డౌట్, క్లియర్గా అర్థమవుతుంది. కనీసం ఇప్పటికైనా రియలైజ్ అయ్యి ఆంధ్రప్రదేశ్ అప్పులు ఆరున్నర ఏడు లక్షల కోట్లు మాత్రమే, ఆంధ్రప్రదేశ్ దివాలా తీయలేదు, ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అవ్వలేదు, ఆంధ్రప్రదేశ్ జింబాబ్వే అవ్వలేదు, కాబట్టి ఆంధ్రప్రదేశ్కి ఎవరైనా పెట్టుబడులు వచ్చి పెట్టొచ్చు లాంటి ఒక ఇంప్రెషన్ని, అటువంటి ఒక అట్మాస్ఫియర్ని క్రియేట్ చేయాల్సిన బాధ్యత కూటమి సర్కార్ పైన యాజ్ వెల్ ఆంధ్రప్రదేశ్ మీడియా పైన ఉంది. సో అటువంటి బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ చేయకపోతే ఆంధ్రప్రదేశ్కి ఎవరు వస్తారు? పదమూడు పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పున్న రాష్ట్రంలో పెట్టుబడి పెట్టాలని ఎవడు వస్తాడు? ఎందుకు వస్తాడు? అటువంటి రాష్ట్రం ఏం ఇన్సెంటివ్స్ ఇవ్వగలదు? ప్రధానంగా సౌత్ స్టేట్స్ ఇంటర్నేషనల్ ఇన్వెస్టర్స్ని ఇన్వైట్ చేసే క్రమంలో, ఆకర్షించే క్రమంలో చాలా పోటీ పడుతున్నాయి. మనతో బెంగళూరు పోటీ పడుతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో, హైదరాబాద్ పోటీ పడుతుంది, గుజరాత్ పోటీ పడుతుంది, చెన్నై పోటీ పడుతుంది. ఇంత పోటీ ఉన్న సందర్భంలో ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకంగా ఇంకేముంది అంటే ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి బెంగళూరు లాంటి, చెన్నై లాంటి, హైదరాబాద్ లాంటి అట్రాక్టివ్ సిటీస్ లేవు కదా. లేనప్పుడు ఇంకా అక్కడ పెట్టుబడులు తీసుకురావాలంటే ఇంకెక్కువ ఇన్సెంటివ్స్ మేము ఇస్తాం. అంత అద్భుతమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్న నగరాల కంటే అద్భుతమైన మీకు ఇక్కడ ఫెసిలిటీస్ మేము ఫెసిలిటేట్ చేయగలమని ప్రభుత్వం చెప్పాలి. ప్రభుత్వం అలా చెప్పిన మాటల్ని కంపెనీస్ నమ్మాలి. నమ్మాలంటే ప్రభుత్వానికి సంబంధించిన ఆర్థిక పరిస్థితి ఏంటో తెలియాలి. ప్రభుత్వానికి సంబంధించిన ఆర్థిక పరిస్థితి పదమూడు లక్షల కోట్లు అప్పంటే ఎవడొస్తాడు, ఎవడు రాడు.
సో కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజల కోణంలో ఆలోచించి ఇప్పుడేం ఎలక్షన్ లేవు, మీరు తప్పు ఒప్పుకొని చంపలేసుకున్నంత మాత్రాన మీకు పోయేదేం లేదు, పోతే మీ పరువు పోతుందేమో కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సంబంధించిన భవిష్యత్తు నిలబడుతుంది. కాబట్టి ఇంతకాలం దుష్ప్రచారం చేశాం, తప్పైపోయిందని లెంపలేసుకొని వాస్తవాలు ఏంటో రాయండి. జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పారో దాన్ని నమ్మాల్సిన అవసరం లేదు, తెలుగుదేశం పార్టీ కూటమి ఏం చెప్పిందో దాన్ని నమ్మాల్సిన అవసరం లేదు. అసెంబ్లీ కదా, ప్రభుత్వం కదా, అసెంబ్లీలో ఉన్న డాక్యుమెంట్ కదా, దానిపైన నిజాలు రాయండి. ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ఇమేజ్ పైన ఇప్పటివరకు మీరు చేసిన విషయాన్ని పక్కన పెట్టి అలా చేయగలిగితే ఇంతకాలం చేసిన పాపం కాస్త కాస్త కడుక్కున్నట్టు అవుతుంది. గతంలో ప్రభుత్వం లేదురా బాబు, కుయ్యో మొర్రో, మేము అసలు తెచ్చినప్పులే ఇవి, అనవసరంగా ఎందుకు దుష్ప్రచారం చేస్తున్నారని మొత్తుకుంటే, లేదు లేదు ఇంకా ఏదో తెచ్చారు ఇంకా ఏదో తెచ్చారు అంటూ రాజకీయ పార్టీలతో సంబంధం లేకుండా మీకు మీరే వండి వార్చారు కదా, మీకు మీరే విశ్లేషణలు చేసి రాశారు కదా. ఇప్పుడు కనీసం ప్రతిపక్ష నా పార్టీకి సంబంధించిన నాయకుడు మాట్లాడితే మూడు ముక్కలు రాసడానికి తీరిక ఎందుకు లేకుండా పోయింది? లేదు ఆయన రాసింది అబద్ధం అని చెప్పే పరిస్థితులు ఎందుకు లేకుండా పోయారు? అంటే అడ్డంగా దొరికిపోయారు కాబట్టి మౌనం పాటిస్తున్నారు, మౌనం నటిస్తున్నారు. మీ మౌనం చెప్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఏది నిజం అనేది.